ఇండియన్ సినిమాలో ఒక సంచలనంగా నిలిచిన కల్కి సినిమా రెండో పార్ట్ గురించి ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. రెండో పార్ట్లో ఇప్పటికే కొన్ని సన్నివేశాలను షూట్ చేసిన మిగిలిన షూట్ మాత్రం ఆలస్యం అయ్యేలా కనబడుతుంది. వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో ఈ సినిమా షూట్ మొదలవుతుందని నిర్మాత స్వప్న దత్ పేర్కొన్నారు. ఇక ఈ సినిమాపై ఫ్యాన్స్లో కొన్ని సందేహాలున్నాయి. భైరవుడు కర్ణుడుగా ఎప్పుడు మారతాడు అనేది రెండో పార్ట్లో చూపించే అవకాశం ఉంది. తాజాగా ఈ సినిమాపై రచయిత పరుచూరి గోపాలకృష్ణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమాలో మహాభారతంలోని ముఖ్య పాత్రలైన అర్జునుడు, కర్ణుడు, శ్రీకృష్ణుడు, అశ్వత్థామ పాత్రలను తీసుకుని చిత్రాన్ని అద్భుతంగా తెరకెక్కించారని ఆయన కొనియాడారు. ఇంతటి కథాకథన చాతుర్యాన్ని చూపించినందుకు నాగ్ అశ్విన్ను మెచ్చుకొని తీరాల్సిందే అన్నారు Gopalakrishna. Epic science fiction film అని, ఈ సినిమా టైటిల్ వింటేనే అర్థమైపోతుందని, సినిమా చూసే వాళ్లకు ఏ సందేహాలు రాకుండా టైటిల్లోనే జాగ్రత్తలు తీసుకున్నారని అన్నారు. అందుకే ఈ సినిమాలో సన్నివేశాలు నిజంగా జరిగాయా లేదా అనే సందేహం రాకుండా కల్కి పుడితే ఎలా ఉంటుంది అనేది చెప్పాలనుకున్నారని, ఆ విషయాన్ని బహుశా రెండో పార్ట్లో చూపిస్తారేమో అని, అందుకే సినిమా ప్రశ్నార్థకంగా ముగించి ఉండవచ్చని అన్నారు పరుచూరి గోపాలకృష్ణ. ఇక కాశీని ఆక్రమించుకునే సీన్స్ చూస్తే మనకి చైనాకి మధ్య జరుగుతున్న భూ ఆక్రమణ ఘటనలు గుర్తుకొస్తాయని, ఒకవేళ రెండో భాగంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఎలా ఉంటుందో చూపిస్తారని అనుకుంటున్నట్టు పరుచూరి వెల్లడించారు. అయితే ఇప్పటి వాళ్లకు ఈ సినిమా అర్థం కావడం కష్టమే అన్నారు ఆయన. డైలాగ్స్ చాలా బాగా ఆకట్టుకున్నాయని, ప్రభాస్ అమితాబ్ మధ్య వచ్చే సీన్స్ చాలా నచ్చాయని కొనియాడారు.